Hi friends,
Hi friends, Talakona forest ఏరియాకి welcome.
మరొక వ్లాగ్కి స్వాగతం. మనం ఈరోజు తలకోన వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాం విత్ నిఖిత్. చూడండి, పిల్లలు కూడా వచ్చారు ఎక్స్కర్షన్కి. ఇక్కడ నుంచి ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ మీటర్స్ వెళ్ళాలి పైకి. Let's go. ఈ పెద్ద ఆయన ఉన్నారు కదా మనకి గైడ్ ఇక్కడ.
మన గైడ్.
చూడండి, ఫాల్ సౌండ్ కూడా వినబడుతుంది. ఎంత ప్లెజెంట్గా ఉందో. ఇది కిందన ఈ వాటర్స్ కూడా చూస్తే చాలా ఫ్రెష్గా ఉన్నాయి, చూడొచ్చు. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇలా స్టీప్గా ఉంటాయి మెట్లు. ఇలా మెట్లు ఎక్కుకుంటూ వెళ్ళాలి మనం. చూసారా? నువ్వు యూట్యూబ్లో వస్తావు అమ్మి.
తొందరగా కానీ మేము పోదాం. ఫోటో తీసుకో, మే ఫోటో తీసుకో. మీ సంప్రదించిన నెంబర్ లేదు ఇప్పుడు ఏ కాల్ స్వీకరించట్లేదు.
ఏమంటా,
రామే, చెప్పులు తెచ్చి తీసుకురా.
రండి, ఏం కాదు, మేము పెట్టుకుంటాంలే.
మే.
తాత, నీకు ఎన్ని సంవత్సరాలు?
నాకు యాభై ఎనిమిది.
యాభై ఎనిమిది ఉన్నారా?
ఏ తాత ఇరవై ఆరు అంటున్నారు.
యాభై యాభై ఎనిమిది నుండి నవయువకు నవయువకుని లాగా పరిగెడుతున్నారు మాకంటే కూడా. చూడండి, ఆ మెట్లు మెట్లు దిగిన తర్వాత ఇక్కడ కింద ఇప్పుడు ఇలా ఉంటుంది పాత్వే. ఈ పచ్చని చెట్ల మధ్యన ఒక మంచి ట్రెక్కింగ్ స్పాట్ కావాలి, వాటర్ ఫాల్ చూడాలి, ఫారెస్ట్ బాత్ ఎంజాయ్ చేయాలి అనుకునే వాళ్ళు తలకోన రండి. The best spot for vacation.
కాకపోతే మేము వచ్చింది వెకేషన్ కాదు.
అంటే మనది ఏర్లే కానీ ఇది చూడండి, పిల్లలు ఎంత మంచిగా ఎంజాయ్ చేస్తున్నారో.
మేము ఇప్పుడు భైరవకోనకి వెళ్ళినప్పుడు ఇటు వెళ్ళాం. అక్కడ మాకు దగ్గర.
ఫాల్ కనబడుతుందా?
భయం అంట.
చూడండి ఫ్రెండ్స్, తాత ఈ వయసులో కూడా అడ్వెంచర్ చేస్తున్నాడు చూడండి.
జాగ్రత్తగా వెళ్ళాలి. కాలేస్తే డైరెక్ట్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటాం.
నడిచేటప్పుడు జాగ్రత్తగా వెళ్ళాలి ఫ్రెండ్స్. చూడండి పాకురు ఎంత ఉందో.
Welcome to Talakona waterfalls.
మళ్ళీ చెప్పు.
Welcome to Talakona waterfalls friends.
Friends, మొత్తానికి తలకోన వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చాము. చూడండి, ఇది తలకోన వాటర్ ఫాల్స్. మిగతా ఎట్లా ఉంది?
బాగుంది, సూపర్. ఫస్ట్ ట్రిప్
ట్రెక్కింగ్ ఎలా ఉంది ఎక్స్పీరియన్స్?
చాలా బాగుంది. చాలా రోజులైంది కాకపోతే చేసి కొంచెం అలుపు.
అవునా?
వాటర్.